Hi everyone, welcome back to my channel Pithapuram Ammayi. Marreddy Srinivasu గారు రెండు వేల ఇరవై నాలుగు పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలు మరియు పవన్ కళ్యాణ్ గారి విజయంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులలో శ్రీనివాస్ గారు కూడా ఒకరు. శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తికి చెందినవారు. శ్రీనివాస్ గారు గ్రామస్థాయి రాజకీయాల నుండి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి. ఆయనకు ఉన్న రాజకీయ అనుభవం పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన కార్యకర్తలను సమన్వయపరుస్తూ అహర్నిశలు శ్రమిస్తూ కళ్యాణ్ గారి విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించారు. కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేస్తున్నారు అని తెలిసిన వెంటనే ఆయన స్వగ్రామం విడిచి పిఠాపురం నియోజకవర్గం వచ్చి అక్కడే ఉండి పిఠాపురంలో జనసేన జెండా ఎగురవేయడంలో ఎంతో కృషి చేశారు. కళ్యాణ్ గారు గెలవాలని దేవాలయాల్లో పూజలు సైతం చేయించారు. చివరకు ఆయన చేసిన పూజలకి, కృషికి తగిన ఫలితం లభించింది అని చెప్పుకోవచ్చు. మర్రెడ్డి శ్రీనివాస్ గారిని అధ్యక్షుల వారు పిఠాపురం నియోజకవర్గపు ఎన్నికల సమన్వయకర్తగా నియమించిన క్షణం నుండి నాగబాబు గారి సమక్షంలో ఎంతో మందిని జనసేనలో మమేకం చేశారు. కళ్యాణ్ గారు అప్పచెప్పిన బాధ్యతను నిర్వర్తించడానికి శ్రీనివాస్ గారు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. బీజేపీ, టీడీపీ మరియు జనసేన కార్యకర్తలను, నాయకులను ఎంతో చాకచక్యంగా సమన్వయపరుస్తూ పవన్ కళ్యాణ్ గారికి అద్భుత విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ రోజు మర్రెడ్డి శ్రీనివాస్ గారి పిఠాపురం నియోజకవర్గపు జనసేనతో ఆయన ప్రయాణం ఎలా ఉందో తెలుసుకుందాం.
నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం అమ్మా.
సార్, మీకు మొదటిగా కంగ్రాచులేషన్స్. జనసేన అద్భుతమైన విజయం సాధించింది, అందరికీ చాలా సంతోషంగా ఉంది. సార్ చెప్పండి సార్, మీరు ఏనాటి నుండో ఒక రాజకీయవేత్తగా ఉన్నారు, ఇంకా జనసేనకి ఎంతో సేవలు అందించారు మీరు. ఇప్పుడు మీకు పిఠాపురంలో జనసేన రావడం, అది మీ ఆధ్వర్యంలో రావడం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అమ్మా, మొట్టమొదటి ఫీలింగ్ అయితే అద్భుతం. జనసేన పార్టీ ఈరోజు సాధించిన ఘన విజయం మేమంతా చాలా గర్వపడుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే గత పది సంవత్సరాలుగా మన అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ చేసిన విధానం, పార్టీని నడిపిన పద్ధతి, ప్లస్ ప్రజల్లో పట్ల అతను ఆయన చూపించిన అనురాగం, ఆప్యాయత, వారి కన్సర్న్, అదేవిధంగా ఈరోజు ప్రజలంతా మమేకమై పవన్ కళ్యాణ్ గారిని యాక్సెప్ట్ చేసే ఒక నాయకుడిగా ఆయన మీద విపరీతమైన అభిమానం పెంచుకొని ఈవేళ అటువంటి నేపథ్యంలో ఎలక్షన్ జరిగింది. మేము ముందు నుంచి ఒకటే చెప్తున్నాం, ఈ పిఠాపురంలో సార్ ఏ రోజైతే అభ్యర్థిత్వాన్ని నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్పారో ఆ రోజునే ఆయన విజయం తథ్యమైపోయింది. ఎందుకు
సార్ ఇక్కడికి రావడం మీద ఎవరి ప్రభావం అయినా ఉందా సార్?
డెఫినెట్గా ఉంది. ఒక పొలిటికల్ పార్టీగా మనం అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటాం. నాకు తెలిసి ఈ సార్ ఈ ఈ మీ ఈ పిఠాపురంలో కానీ ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమైనప్పుడు వారి నాడిని సార్ గట్టిగా పట్టుకోగలిగారు. అదేవిధంగా వారి చూపించినటువంటి అభిమా అభిమానానికి ముగ్ధులై గతంలో కూడా మేము రెండు వేల పంతొమ్మిదిలో కూడా సార్కి అనుకున్నారు ఇక్కడ పోటీ చేయాలని, కానీ భీమవరంలో అయితే అయితే బాగుంటుందనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారు.
రెండు వేల పంతొమ్మిదిలో సారు భీమవరం నుంచి పోటీ చేశారు కదా సార్, అప్పటికి ఇప్పటికీ మీరు ఎటువంటి తేడాలు ఏమన్నా గమనించారా సార్?
మా రెండు వేల పద్నాలుగులో పార్టీ ప్రారంభించారు. ప్రారంభించి ఆనాడు అప్పుడున్న నేపథ్యాన్ని బట్టి మనం తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేయడం జరిగింది. దరిమిల జరిగిన పరిణామాలు కావచ్చు, కొన్ని అంశాల్లో మనం వారితో విభేదించి ఇండివిజువల్గా పోటీ చేయాలనుకున్నాం. కానీ అప్పుడు జరిగిన విష ప్రచారాన్ని మనం తిప్పుకొట్టలేకపోయాం. ఇది తెలుగుదేశం పార్టీ బీ టీం అని వేరే కారణాల చేత పోటీ చేస్తున్నారని చెప్పి జనం చెప్పారు. అయినప్పటికీ కూడా సారు రెండుసార్లు చోట పోటీ చేసి స్వల్ప మెజారిటీతోనే ఓడిపోవడం జరిగింది. ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి మెచ్యూరిటీ కానీ, ముఖ్యంగా జన సైనికుల్లో ఈ పదేళ్ల ప్రస్థానంలో రెండు వేల పద్నాలుగులో మనం ఎలక్షన్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా మన జనసేన పార్టీ ఎలక్షన్ చేసింది. ఆ ఎలక్షనీరింగ్, ఈ ఓటర్ని మన బూత్ దగ్గర స్థాయికి తీసుకెళ్ళడం, ఈ విషయాల్లో కొన్ని కొన్ని చోట్ల వైఫల్యం చెందాం. అదేవిధంగా కూడా ప్రజల్ని మన వాణిని కన్విన్స్ చేయడంలో కూడా కొద్దిగా విఫలమయ్యాము. అయితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఏమైందంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల కూడా ఓడిపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా నిలబడే విధానం, అధికారంలో లేనప్పటికీ కూడా ప్రజలకు ఆయన అందించినటువంటి సహాయ సహకారాలు, ముఖ్యంగా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకి ఆయన చేసిన సహాయం కావచ్చు, ఇసుక భవన నిర్మాణ కార్మికుల ఆత్మహత్య సందర్భంగా ఆయన చేసినటువంటి ప్రత్యేకమైన ఒక వైజాగ్లో చేసినటువంటి ర్యాలీ కానీ, అదేవిధంగా అనేక ప్రజలకు సంబంధించిన విషయాల మీద సారు నిలబడిన తీరు, జనసేన పార్టీ చేస్తున్న కార్యక్రమాల పట్ల ప్రజలకు మరింత విశ్వాసం పెరిగింది. వారు వీరి రెండు వేల ఇరవై నాలుగు వస్తువులోకి ఈ జనసేన పార్టీ యొక్క ప్రత్యామ్నాయ శక్తిగా చూశారు. ఆ దాంతోపాటు ఈ ఐదేళ్లలో మన జన సైనికులు రాటు తేలిపోయారు. వీరంతా కూడా మొన్నటి రోజున మీరు ఆశ్చర్యపోతారు, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ చేయడంలో జన సైనికులు ముందున్నారు. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్లో జన సైనికులు వ్యవహరించిన తీరు అద్భుతం. నిన్నట ఒక రోజున ఒక జనసేన తెలుగుదేశం నాయకులు మాట్లాడడం నేను విన్నాను. ఒక జన సైనికుడు పది మంది రాజకీయ కార్యకర్తలకి సమానమని చెప్పి అంత పెద్ద తెలుగుదేశం నాయకులు కూడా చెప్పడం ఏమాత్రం కూడా ఆశ్చర్యం కాదు.
అంటే మీరు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి జన సైనికుల్లో చాలా పెద్ద మార్పు చూశాను అని మీరు చెప్తున్నారు.
కరెక్ట్ అమ్మా. ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకులు కూడా ఇవాళ సరిపోరు. ఈ పొత్తి నే నేపథ్యంలో కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సమయం పాటించి ఒక్క అడుగు వెనక్కేసి, ముఖ్యంగా పిఠాపురంలో మేము ఏ రకమైన ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా జన సైనికులంతా కూడా చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించారు. ఇక్కడ స్వయంగా అధ్యక్షుల వారే పోటీలో ఉన్నారు. గతంలో రెండుసార్లు ఓడిపోయి ఉన్నాం. మనం ఎటువంటి పొరపాట్లు చేయకూడదనే ఉద్దేశంతో జన సైనికులందరూ కూడా పనిచేశారు. అందుకే ఇంత అద్భుతమైన విజయాన్ని పిఠాపురంలో మనం చూసాం.
మీకు అధ్యక్షుల వారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, మీరు పిఠాపురం రావాలి అన్నప్పుడు మీ మీ యొక్క లోపలి ఆలోచన ఏంటో చెప్పండి సార్.
డెఫినెట్గా మేము నేను రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఈ ఫ్యామిలీతో ట్రావెల్ చేస్తున్నాను, ప్రజారాజ్యంలో పనిచేసాం. కానీ ఎప్పుడైనా సరే అవకాశం వస్తే మనం పూర్తిగా పార్టీకి నిలబడాలని అనుకునేవాడిని. అదృష్టవశాత్తు పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలిచి ఒక ఐదుగురు కమిటీ మెంబర్లు వేశారు. ప్రత్యేకంగా పిఠాపురం తాలూకా ఎలక్షన్ చూసే బాధ్యత నాకు అప్పచెప్పారు. నేను ఒక అది ఒక పదవిగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరించాను, ఒక ఛాలెంజ్గా స్వీకరించాను. బహుశా నేను సక్సెస్ అయ్యానని నమ్ముతున్నాను. దానికి నాకు సహకారం అందించినటువంటి ఈ జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, అదేవిధంగా మనకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మనం ఎంతో కృతజ్ఞత పడి ఉండాలి. ఆ భావమే మనకుంది, అదే భావాన్ని మేము కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాం.
మీరు ప్రజారాజ్యము చూశారు, జనసేన చూశారు, రెండిట్లకి మీకున్న అభిప్రాయం చెప్పండి సార్.
ప్రజారాజ్యం పూర్తిగా నాయకులతో నిండిపోయిన పార్టీ. కేవలం అంటే నాయ నాయకులు ఎంతసేపు కూడా తప్పు అని చెప్పలేం, నాయకులు ఆశతో వస్తారు. కానీ జన సైనికులు, జనసేన పార్టీ పూర్తిగా జనసైనికులతో నిండిపోయిన పార్టీ. వీళ్ళకి అధ్యక్షుడి యొక్క భావజాలం కావచ్చు, ఆలోచన కావచ్చు, ఆయన మీద ఉన్న ప్రేమ మమకారమే కావచ్చు, వీళ్ళకి జనసైనికుల అనేది ఆశలు చాలా తక్కువగా ఉంటాయి. అధ్యక్షుడిని అత్యంత ఉన్నతమైన స్థానంలో చూడాలనేటువంటి లక్ష్యంతో జన సైనికులు పనిచేశారు. పొత్తులో భాగంగా మనం త్యాగాలు చేసినప్పుడు కూడా వారంతా కూడా దాన్ని నిండు హృదయంతో స్వీకరించారు. అధ్యక్షులు వారు ఏమైతే చెప్పారో ఆ రకంగా చేసి ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడి ధీటుగా జన సైనికుడు నిలబడ్డాడు.
పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
మీ అందరికీ కూడా నిండు మనసుతో పిఠాపురం వాసులందరూ కూడా మేము నమస్కరిస్తున్నాం. మేము మీకు ఎంతో రుణపడి ఉంటాం. మీరు నిన్నటి రోజున మా అధ్యక్షులు గారు చెప్పారు, మీరు నన్ను గెలిపించడం కాదు, ఐదు కోట్ల ప్రజానీకాన్ని గెలిపించారని. మీరు మా పట్ల చూపించిన ఈ ప్రేమ అనురాగాల్ని మేము ఎప్పటికీ కోల్పోం. మేమేమైతే చెప్పామో ఈవేళ ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే అనే విధంగా కూడా మేము చేస్తామని చెప్పడం జరిగింది. మేము డెఫినెట్గా ఆ స్థాయిలోనే ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి. మన పవన్ కళ్యాణ్ గారికి తాలూకా నియోజకవర్గం ఎట్లా ఉండాలో మోడల్గా ఆ రకంగా తీర్చిదిద్ది ఏమైతే మేము వాగ్దానాలు చేసామో వాటన్నింటినీ కూడా పరిపూర్ణంగా పూర్తి చేసి మళ్ళీ మిమ్మల్ని మీ దగ్గరికి వస్తామని మాత్రం చెప్తున్నాం.
కళ్యాణ్ గారు గెలిచారు పిఠాపురం నుంచి, మరి మీరు ఆశించినంత మేరకి మెజార్టీ వచ్చిందని అనుకుంటున్నారు సార్? ఎందుకంటే ప్రతి చోట పిఠాపురం నియోజకవర్గమనే కాదు, ఇప్పుడు దేశమంతటా కూడా వన్ సైడ్ వార్ అని చెప్పి నడిచింది. మీరేమనుకుంటున్నారు?
డెఫినెట్గా అమ్మా, కాకపోతే ఒక సామాన్యుడు పలికిన మాట ఒక లక్ష మెజారిటీతో గెలుస్తా అని చెప్పి అదేదో రాజకీయ వ్యక్తి చెప్పిన మాట కాదు. ఒక అతి సామాన్యుడైనటువంటి ఎత్తిన గళం అదంతా ఒక వాయిస్ అయిపోయి అదే రివర్బరేట్ అయిపోయి ఈ రకంగా జరిగింది. కాకపోతే పోలైన ఓట్లు వచ్చిన ఓట్లతో చూసి మేము వచ్చిన మెజారిటీతో మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. మేము ఎంత పెద్ద మెజారిటీ ఇచ్చినటువంటి పిఠాపురం వాసులకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం.
Thank you sir.
Right.